కొలస్సీయులకు రాసిన ఆ పత్రిక 2వ అధ్యాయము 2వ వచనంలో 3వ భాగాన్ని చదువుతున్నాం. దేవుని మర్మమయ్యున్న క్రీస్తును మీరు స్పష్టముగా తెలుసుకున్న వారై
మర్మమై క్రీస్తును స్పష్టముగా తెలుసుకున్న వారై తమ హృదయములలో ఆదరణ పొందవలెనని
తమ హృదయములలో ఆదరణ పొందవలనని వారందరి కొరకు ఏం చేస్తున్నా?
వారందరి కొరకు పోరాడుచున్నాను.
నేను పోరాడుతున్నా. చెప్పండి, హృదయములో ఆదరణ ఎప్పుడు వస్తుంది అంటే క్రీస్తుని గురించి స్పష్టముగా తెలుసుకున్నవారై. ఇప్పుడు ప్రశ్న అడుగుతాను, నీ ప్రభువుని గురించి నీకెంత తెలుసు? యేసు ప్రభువుని గురించి నీకెంత తెలుసు? ఏం తెలుసుకున్నావు ప్రభు గురించి? ఎవరైనా నీ దగ్గరికి వచ్చి, అమ్మా యేసు ప్రభువుని అంగీకరించావట, మందిరానికి వెళ్తున్నావట, ఆదివారం శుక్రవారం కూడా దేవుని మందిరానికి వెళ్ళి ప్రార్థనలో పాల్గొంటున్నావట, ఎందుకమ్మా నీకంత యేసు ప్రభు అంటే అంత ప్రేమ, ఆయనంటే ఎందుకమ్మా నీకంత ఆరాధనా భావం, ఏం చేశాడు యేసు ప్రభు అంటే నీ దగ్గర ఆన్సర్ ఉందా? సమాధానం చెప్పగలుగుతున్నావా? అవునండి, నా ప్రభు నా జీవితంలో ఇన్ని మేలు చేశాడు, అన్నిటికన్నా ప్రాముఖ్యంగా ఆయన నాకు ఆత్మరక్షణ అనుగ్రహించారు. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చింది మనుషులందరినీ రక్షించడానికి, నశించిపోయిన వారిని వెదకి రక్షించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చారు. కానీ ఆయన ఒక మతస్థాపకుడు కాదు, ఒక కులస్థాపకుడు కాదు, లేదా ఒక జాతిని ఉద్ధరించాలనే యేసు ప్రభు ఈ లోకానికి రాలేదు. బైబిల్ సెలవిస్తున్న రీతిగా యేసు ప్రభు అందరికీ ప్రభు, Jesus Christ is the Lord of all అనే విషయాన్ని చాలా స్పష్టంగా నీ చుట్టూ ఉన్న వాళ్ళకి చెప్పగలుగుతున్నావా? నీ సాక్ష్యముతో పాటుగా దేవునికి ఔన్నత్యాన్ని ప్రకటించగలుగుతున్నావా? పౌలు భక్తుడు ఎక్కడికి వెళితే అక్కడ యేసు ప్రభువుని గురించిన వివరాలు చాలా స్పష్టంగా బోధించేవాడు. మీరు ఎక్కడ చూడండి, పౌలు గారు చేసిన ప్రసంగాలు బైబిల్లో ఎక్కడ మనం చదివినా ఆ ప్రసంగం యొక్క సారాంశం ఏంటంటే, he wanted to prove the divinity of Lord Jesus. యేసుక్రీస్తు ప్రభు దైవత్వాన్ని రుజువు చేయాలని ఆశించాడు. ఈ కొలసే పత్రికలో కూడా ఆ 2వ అధ్యాయంలో మీరు క్రింద భాగాలు చదివితే 9వ వచనం దగ్గరకు వచ్చి చదివితే దైవత్వం యొక్క సర్వ పరిపూర్ణత యేసు ప్రభులో నివసిస్తుంది అన్నాడు. అంటే యేసు ప్రభు మీలో చాలామంది అనుకున్నట్టుగా ఆయన ఒక ప్రవక్త కాదు, ప్రవక్త కాదు. కొన్ని మత శాఖల వారు ఈ రోజున అతి తీవ్రమైన దాడి దేవుని బిడ్డల మీద, క్రైస్తవం మీదనంటే, యేసు ప్రభు మీరు అనుకున్నంత గొప్ప వ్యక్తి కాదు, ఆయన కేవలం ప్రవక్తే. యేసు ప్రభు ముందు చాలా ప్రవక్తలు ఉన్నారు. ఆ తర్వాత యేసు ప్రభు తర్వాత ఇంకో ప్రవక్త వచ్చాడు, ఆయన అంతిమ ప్రవక్త. ఇంకా ఆయన తర్వాత ప్రవక్తలు ఎవరు లేరు, ఆయన మాట వింటేనే పరలోకం వెళ్తా ఉన్నట్టుగా కొంతమంది మాట్లాడేవాళ్ళు ఉన్నారు. యేసు ప్రభుని ప్రవక్తల జాబితాలో వేసేసి ఆయన ఔన్నత్యాన్ని తగ్గించేయాలని చాలామందికి ఆరాటం, పోరాటం, ఎంత ప్రయాసపడుతున్నారో తెలియదు. అయితే పౌలు భక్తుని యొక్క పోరాటం దేనికంటే, యేసు ప్రభు ఔన్నత్యాన్ని ఏ ఒక్కరు తగ్గించినా పౌలు సహించేవాడు కాదు. ఆయన దేవుడు కాబట్టే ఆయన సిలువలో కార్చిన రక్తం ద్వారా మనకు పాపక్షమాపణ ఉంది. హల్లెలూయా.
ఒకవేళ ఆయన దేవుడు కాకపోతే, ఆయన కేవలం ప్రవక్తే అయితే ఆయన చనిపోవాల్సిన అవసరం ఉండేది కాదు. ఆయన చనిపోయినా సరే ఆ రక్తం మన పాపాలకు కడిగేది కాదు. ఎందుకంటే ప్రపంచ చరిత్రలో చాలామంది సిలువల మీద చనిపోయారు. మరి వాళ్ళందరి రక్తం మన పాపాన్ని కడుగుతుందా అంటే నో. యేసు ప్రభు రక్తం మాత్రమే పాపక్షమాపణ ఎందుకు ఇస్తుంది మనిషికి, మోక్షరాజ్య ప్రవేశాన్ని ఉచితంగా ఎందుకు అనుగ్రహిస్తుందంటే ఆయన దేవుడు కాబట్టే. హల్లెలూయా. పవిత్రమును నిష్కళంకమైన నిర్దోషమైన రక్తం కలిగిన వాడు కాబట్టే క్రీస్తు ప్రభు యొక్క త్యాగము, ఆయన బలియాగం మనిషికి రక్షణ ఇచ్చింది. క్రీస్తు ప్రభుని గురించి సంపూర్ణంగా మీరు తెలుసుకున్నారా? ఆయన ప్రేమను తెలుసుకున్నారా? ఎన్నో అబద్ధ బోధలు ఈరోజు ప్రపంచంలోకి వచ్చేసాయి. పుట్టగొడుగుల్లో పుట్టుకొస్తున్నాయి అబద్ధ బోధలు. ఎక్కడికి వెళ్ళండి ఎన్నెన్నో అబద్ధ బోధలు చేసేవాళ్ళు. యేసు ప్రభు అలాంటి కదా, ఇలాంటి కదా, ఆయన దేవుడు కాదు కదట అని మాట్లాడేవాళ్ళు. ప్రభు దైవత్వాన్ని ప్రశ్నించేవాళ్ళు చాలామంది బయలుదేరారు. దేవుని బిడ్డలారా, క్రైస్ట్ వర్షిప్ సెంటర్లో మీరందరూ కూడా క్రీస్తుని గురించి స్పష్టంగా తెలుసుకున్న వారై ఉండాలి. ఆయన ప్రేమను గురించి స్పష్టమైన విధానంలో మీరు ఎదగాలని దేవుడు ఆశిస్తున్నాడు. పౌలు భక్తుడు గారు అన్నాడు, కొలసే సంగమా, మీరు క్రీస్తును స్పష్టంగా తెలుసుకున్న వారై ఇప్పుడు మీ హృదయాల్లో ఏం పొందుతున్నారు? మీరు ఆదరణ. ప్రభువును గురించిన అవగాహన కలిగి ఉన్నవారు హృదయాల్లో గొప్ప ధైర్యము, ఆదరణ పొందిన వారుగా ఉన్నారు. అలాంటి ఆదరణలో మనం స్థిరపరచుకోవాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఒకవేళ ఈ ఉదయకాల సమయంలో రకరకాల సమస్యల చేత ఓడిపోయి ఉన్నావా? కృంగిపోయిన పరిస్థితుల్లో నీ జీవితం ఉందా? ఎవరితో చెప్పుకుంటున్న నీ బాధ అర్థం కావట్లేదు ఎవరికి. విచిత్రమైన పరిస్థితి అంటే వెస్లీ గారు నాది. ఎవరితో ఎన్నిసార్లు చెప్పుకుంటున్నా మరి నేను కమ్యూనికేట్ చేయడం తప్పు అవుతుందో లేదా వారికి అర్థం కావట్లేదు నాకు తెలియదు, కానీ నా సమస్య మాత్రం సమస్యలాగే ఉండిపోతుందని ఒకవేళ నీలో బాధ ఉందా? రోగాల ద్వారానో, అప్పు బాధల ద్వారానో, మనుషులు వేసే నిందల వలనో, అవమానకర పరిస్థితులను నెట్టివేయాలని వారు చేస్తున్న ప్రయత్నాలని చెవిన పడినప్పుడు కృంగిపోవడం సహజమే కావచ్చు, కానీ ఆ పరిస్థితుల్లో క్రీస్తు ఆదరణ నీకు గొప్ప నెమ్మదిని దయచేయబోతుంది. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. Our God is comforter. ఆయన మనకు ఆదరణ దయచేయవాడు, నెమ్మదిని దయచేయవాడు. 51వ అధ్యాయం యెషయా గ్రంథం 12వ వచనం మనం చదివితే దేవుడు తన ఉద్దేశాన్ని మానవుల పట్ల ఆయన బయలుపరిచాడు. యెషయా గ్రంథం 51:12 మనం చదివితే, నేను నేనే మిమ్మును ఓదార్చువాడను, చనిపోవు నరునికి, తృణమాత్రుడగు నరునికి నువ్వెందుకు భయపడుతున్నావు?
నేను నేనే మిమ్మును ఓదార్చువాడను, చనిపోవు నరునికి, తృణమాత్రుడగు నరునికి ఎందుకు భయపడుదువు?
ఆ మాట అర్థం చేసుకోండి. తృణమాత్రుడగు నరునికి, చనిపోవు నరునికి, తృణమాత్రుడగు నరునికి నువ్వెందుకు భయపడుతున్నావు? ఒకవేళ ఈరోజు ఇక్కడ కూర్చున్న నీ జీవితంలో ఎవరైనా నిన్ను భయపడుతున్నారా? ఎవరైనా నిన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నారా? నీ అంతు చూస్తామని ఎవరైనా బెదిరిస్తున్నారా నిన్ను? నువ్వు ఎలా ఎదుగుతావో చూస్తావు, నువ్వు ఎలా అభివృద్ధి పొందుతావో చూస్తావు, నువ్వు ఎలా ఉన్నతమైన స్థానానికి వస్తావో చూస్తావని ఒకవేళ అనేక మంది నిన్ను చూసి హేళనగా మాట్లాడుతున్నారా? దేవుని బిడ్డ ధైర్యం తెచ్చుకో, నేను నేనే మిమ్మల్ని ఏం చేస్తాను? ఓదార్చువాడను.
కంఫర్ట్ ఇచ్చేవాడు ఆయన, కన్నీళ్లు తుడిచేవాడు ఆయన, దుఃఖాన్ని తీసివేయవాడు ఆయన. లేఖనాలు ఎన్నో వాగ్దానాలు మన కోసం పొందుపరచబడి ఉన్నాయి. యెషయా 60:20 మనం చదివితే, the book of Isaiah chapter 60 and verse 20, బైబిల్లో రాయబడిన మాట ఇలా ఉంటుంది, నీ దుఃఖ దినములు సమాప్తములగును.
సమాప్తములగును,
యెషయా గ్రంథం 60:20 ఈ మాట, నీ దుఃఖ దినములు సమాప్తములవుతున్నాయి. ఎందుకు సమాప్తములు అవుతున్నాయంటే బైబిల్లో రాయబడింది. ఆ మొదటి వచనాన్ని పరిశీలన చేస్తే, లెమ్ము తేజరిల్లము, యెహోవా మహిమ నీ మీద ఉదయించును.
నీకు వెలుగు ఉదయించెను.
స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. You receive God's power, you receive God's greatness, you receive God's light. దేవుని మహిమ, ఆయన ప్రభావము, ఆయన శక్తి, ఆయన బలము నీ మీద ఉదయిస్తుంది కనుక నీ దుఃఖ దినాలు ఏమవుతున్నాయి? సమాప్తంలో అవుతున్నాయి. ఎంతోమంది ఎన్నో అద్భుతమైన సాక్ష్యాలు మన సంఘంలో చెబుతూ ఉన్నారు. ఇటు దుబాయ్లో కావచ్చు, క్రైస్ట్ వర్షిప్ సెంటర్ ప్రారంభించిన తర్వాత ఒక సహోదరు అద్భుతమైన సాక్ష్యం చెప్పింది. దేవుడు వారి జీవితంలో చేసిన మేళ్ళు ఉపకారాల్లో. ఒక సహోదరుడు జాబ్ కోసం, ఆ జాబ్లో ప్రమోషన్ కోసం చాలా కాలం నుండి కనిపెడుతున్నారు. ప్రార్థన చేస్తుంది, ప్రభువా నా భర్త జీవితంలో అద్భుతం చేయమని. వర్షిప్ సెంటర్ ప్రారంభించిన మొదటి ఆదివారం భార్యాభర్తలు ఇద్దరు వచ్చారు. ఎందుకంటే అప్పటికి వారు కరోనా సమయం నుండి లైవ్లో మన కనెక్ట్ అయ్యి దేవుని మాటలు వింటూ దేవుని కృపలో వర్ధిల్లాలని ఆశపడుతూ వచ్చి వారిద్దరు కూడా దేవుని మందిరంలో ప్రార్థన చేసుకున్నారు. ఆ తర్వాత దేవుని సేవకు నేను మొదటి ఆరాధనకు వెళ్ళినప్పుడు అక్కడ వారి కోసం ప్రార్థన చేసిన తర్వాత, ప్రార్థన చేసిన కొన్ని రోజుల్లోనే దేవుడు వారు ఎంతో కాలంగా కనిపెడుతున్న అద్భుతాన్ని వారి జీవితంలో నెరవేర్చారు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ రోజున వారిద్దరూ కూడా సంఘంలో నాటబడి దేవుని కృపలో వర్ధిల్లుతూ ఆయన కొరకు ఏది చేయడానికైనా భార్య భర్తలు ముందుకు వస్తా ఉన్నారు. ఎందుకు మాట చెబుతున్నాను తెలుసా? వినమ్రతతో నువ్వు దేవుని సన్నిధిలో వేడుకున్నప్పుడు, ఆయన వైపు నువ్వు చూసినప్పుడు, సకల ఐశ్వర్యము నువ్వు పొందుకోవాలని ఆశిస్తున్న దేవుని వైపు నువ్వు తిరిగినప్పుడు ఆయన నీ హృదయంలో గొప్ప ఆదరణ, నీకు మేలు చేయడంలో, నీ జీవితంలో ఒక అద్భుతం చేయడంలో ప్రభు తన ఉద్దేశాలు నీ జీవితంలో బయలుపరుస్తాడు. హృదయములో నెమ్మది, హృదయంలో ఆదరణ. ప్రపంచంలో చాలామందికి ఆదరణ లేక, నెమ్మది లేక తమ జీవితాలు ముగించేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కుటుంబాలను భయంకరమైన విధానంలో నెట్టివేస్తున్న వారు చాలామంది ఉన్నారు. కొన్ని కొన్ని పాశ్చాత్య దేశాల్లో గన్ కల్చర్ ఎప్పటికీ ఉంది. ఆ గన్ కల్చర్ అంటే ఎవరైనా గన్ కొనుక్కోవచ్చు, ఆ లైసెన్స్ తీసేసుకుని వాళ్ళకి ఒక కార్డు ఉంటుంది, ఆ కార్డు తీసుకుని ఎవరైనా గన్ కొనుక్కోవచ్చు. మన ఇండియాలో ఎవరైనా గన్ తీసుకోవాలంటే చాలా చాలా వాళ్ళ మీద చాలా పరిశీలన చేస్తారు పోలీసు వారు. నిజంగా ఇతను గన్ అవసరమా లేదా అని పరిశీలన చేసి, ఏమైనా థ్రెటనింగ్స్ ఉన్నాయా, మర్డర్ అటెంప్ట్స్ ఏమైనా జరిగాయా, ఎందుకు ఇతను గన్ అవసరం అని ఇలాంటివన్నీ పరిశీలన చేస్తేనే కానీ ఒకళ్ళ గన్ ఇవ్వరు ఇండియాలో. కానీ యూఎస్లో అలా కాదు, ఎవరైనా గన్ కొనుక్కోవచ్చు ఆ దేశ పౌరులు.
ఈ రోజుల్లో తరచుగా జరుగుతున్న విషయం ఏంటంటే, యవనస్తులు చాలామంది హృదయంలో నెమ్మది లేక, శాంతి లేక, సమాధానం లేక వారి ఇళ్లలో ఉన్న గన్స్ పట్టుకుని బయటకు వచ్చేసి షాపింగ్ మాల్స్ దగ్గర, బస్ స్టేషన్స్ దగ్గర, లేకపోతే ఎయిర్పోర్ట్స్ దగ్గర ఆ గన్నులు తీసుకొచ్చి కారులోంచి బయటకు వచ్చి కనబడిన వాళ్ళని కనబడ్డ విచక్షణారహితంగా కాల్చేస్తున్నారు. ఆ చచ్చిపోతున్న వాళ్ళ మీద వీరికి కక్ష లేదు, వాళ్ళు వీళ్ళకి ఏమి అన్యాయం చేయలేదు, నేరం చేయలేదు, ఏ విధమైన ఇబ్బంది కలుగ చేయలేదు. కానీ వీళ్లలో ఉన్న పైశాచికత్వం, సమాజాన్ని నిర్వీర్యం చేసేయాలన్న ఆలోచన, ఆ ఒత్తిడి తట్టుకోలేక ఆ ఫన్ కోసం కొంతమంది 8-10 మందిని కాల్చేయడం, ఎన్ని బుల్లెట్లు అయితే ఉన్నాయి అన్ని బుల్లెట్లు ప్రజల మీదకి వేసేయడం, చివరిలో ఒక బుల్లెట్ ఉంచుకుని వారు కూడా తమ కణతల్లో ఆ తుపాకీ పెట్టి కాల్చేసుకోవడం. ఎందుకు ఇలాంటివి జరుగుతున్నాయంటే నెమ్మది లేక, ఆ కుటుంబాల్లో భార్యాభర్తల మధ్య సఖ్యత లేక, ఆ వాతావరణంలో పిల్లలు పెరిగి పెరిగి పెద్దయిన తర్వాత ఏం చేయాలో అర్థం కాక అప్పటికే డ్రగ్స్ బానిసలు అయిపోయి, స్నేహితులకు బానిసలు అయిపోయి, ఇంకా ఫన్ కావాలని చెప్పి రోడ్ల మీదకి వచ్చి అనేక మంది చంపేస్తున్నారు. ఎందుకోసం తెలుసా? హృదయాల్లో నెమ్మది లేక. బైబిల్ సెలవిస్తా ఉంది, నీకు నెమ్మది లేకపోతే రా ప్రభు దగ్గరికి. శాంతి సమాధానం లోకంలో దొరకవని తెలిసిన దేవుని సన్నిధికి రాగలిగితే దేవుడు నీ హృదయంలో గొప్ప ఆదరణ ఉంచుతాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ ఆదరణ ఎలాంటిదంటే నువ్వు బ్రతుకుతావు, 10 మందికి మేలుకరంగా జీవిస్తావు. Praise the Lord. అనేక మందికి ఆశీర్వాదకరంగా నీ ఉంటావు. నీ కన్నీటిని తుడిచివాడు ఆయన, నీ కష్టాలను బాపువాడు ఆయన, నీ పరిస్థితుల్లో మార్పు తీసుకురాగలిగిన వాడు ఆయన.